ఒకరోజు శ్రీరామ్ జీ హనుమంతునితో ఇలా అన్నాడు. హనుమాన్, నేను మీకు ఏ పోస్టు ఇవ్వలేదు. మీకు మంచి పోస్టు ఇవ్వాలనుకుంటున్నాను. నీ వల్ల సుగ్రీవుడు కిష్కింధ పదవిని పొందాడు. నీ వల్ల విభీషణుడు కూడా లంక పదవిని పొందాడు. నీ సహాయం వల్ల నాకు కూడా అయోధ్య పదవి లభించింది. కానీ మీకు ఎలాంటి పదవి రాలేదు. హనుమంతుడు అన్నాడు, ప్రభు, ఎక్కువ లాభం పొందింది నేనే. శ్రీరామ్ అడిగాడు, ఎలా? హనుమంతుడు చెప్పాడు, సుగ్రీవుడికి కిష్కింధ, విభీషణుడికి లంక పదవి వచ్చింది. నీకు కూడా అదే అయోధ్య పదవి వచ్చింది. హనుమంతుడు దేవుని పాదాలు చెంత తలపెట్టి ఇలా అన్నాడు, ప్రభు, మీ ఈ రెండు పోస్టు పోస్టులు పొందిన వారు వారు ఒక పోస్ట్ ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు? హనుమంతుని మాటలు విన్న శ్రీరామ్ జీ చాలా సంతోషించారు.